90% మంది సొసైటీకి భయపడుతూ బతుకుతూ ఉంటారు. మనకంటూ వ్యక్తిగతమైన స్వేచ్ఛ ఉంటుందని, మన ఇష్టాయిష్టాలతో, మన హార్ట్ ఇంట్యూషన్తో లైఫ్ని చాలా బ్యూటిఫుల్గా గడపవచ్చని ఆ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేయడం చాలామందికి తెలియదు. ఎప్పుడు చూసినా కూడా సొసైటీ సొసైటీ, వాళ్ళు అలా అనుకుంటారు, వీళ్ళు ఎలా అనుకుంటారు అని చెప్పేసి అని బిక్కు బిక్కుమంటూ కుంచించుకుపోయేసి తమ ఎనర్జీ ఫీల్డ్ మొత్తాన్ని ఇరికించుకొని ఒక్క చిన్న పని కూడా మన సంతోషం కోసం చేయటం అనేది చేతకాక బతుకుతూ ఉంటారు. ఎందుకు అలాంటి బతుకు? ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏదో మోటివేషనల్ క్లాస్ కాదు. లైఫ్ టైం నేను ఫాలో అయిన విధానం. నా దృష్టిలో నేను సొసైటీని బంగాళాఖాతంలో తోసేశాను. ఏంటి ఏం సొసైటీ? ఎవరన్నా అప్పుడప్పుడు అంటూ ఉంటారు, సార్ మీరు ఎలా రెస్పాండ్ అయితే వాళ్ళు గాయపడతారేమో, వీళ్ళు గాయపడతారేమో. ఎవరు వాళ్ళు? I have clarity of my thought. నేను మాట్లాడేది చాలా స్వచ్ఛమైనది, ఎలాంటి బయాస్డ్ ఒపీనియన్స్ లేనిది అనుకున్నప్పుడు, నా సొంత ఇంటలెక్ట్తో నేను ప్రవర్తించేటప్పుడు సొసైటీ ఏంటి? ఇది మాత్రమే కాదు, అందరూ మనమంతా కూడా ఎందుకు భయపడాలి సొసైటీకి? వ్యక్తి ముఖ్యమా, సొసైటీ ముఖ్యమా? సమాజం అనేది నిర్మించబడింది ఒకళ్ళకొకళ్ళు హామ్ చేసుకోకుండా ఉండటం కోసం కొన్ని కట్టుబాట్లు, నియమాలు పెట్టబడ్డాయి తప్పించి వ్యక్తి స్వేచ్ఛను హరించేది ఏమాత్రం సొసైటీ కాదు. నిజంగా వ్యక్తి స్వేచ్ఛను సొసైటీ హరించే సమయం వస్తే కనుక సొసైటీని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఈ స్టేట్మెంట్ బాగా గుర్తుపెట్టుకోండి. వాస్తవానికి సొసైటీ అంటే ఎవరు ఒక్కసారి ఓపిక్గా గుర్తు తెచ్చుకోండి. మీ దృష్టిలో మీ సొసైటీ ఎవరో, నా దృష్టిలో నా సొసైటీ ఎవరు. మన బంధువులు, మన స్నేహితులు, మన ఆఫీస్కి వెళ్తే ఉండే కొలీగ్స్, మనకే సోషల్ మీడియాలో తెలిసిన ఒక 1000 మందో 2000 మందో పేర్లు మాత్రమే అవి సోషల్ మీడియాలో ఉండే వర్చువల్ పరిచయాలు. వీళ్ళే సొసైటీ అనుకుంటే ఈ 100 మంది 1000 మంది కోసం మన జీవితాంతం వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి అని బ్రతుకుతుంటే, ఇండిపెండెన్స్ డేలో వచ్చి స్వతంత్రం వచ్చిందని సెలబ్రేట్ చేసుకొని, ఏం స్వతంత్రం వచ్చింది? ఎవరి నుంచి స్వతంత్రం వచ్చింది? దేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం రావటం కాదు, మనకు సమాజం నుంచి స్వాతంత్రం రావటం నిజమైన ఫ్రీడమ్. అందరూ అనుకుంటూ ఉంటారు ఏమని, నేను ఈ పని చేస్తే మిగతా వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి అని. ప్రతి ఒక్కళ్ళ అహం ఏం చేస్తుందంటే, సెంటర్ సీట్లో ఒక కాన్ఫరెన్స్ హాల్ ఊహించుకోండి. మీరు సెంటర్లో కూర్చొని మిగతా వాళ్ళంతా మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని మార్కులేస్తారని, జడ్జి చేస్తారని ఒక భ్రమలో, పిచ్చి భ్రమలో బతుకుతూ ఉంటాం. మీరు సెంటర్ పాయింట్లో కూర్చొని మిగతా వాళ్ళంతా మిమ్మల్ని గమనిస్తున్నారు అని చెప్పేసి అని ఎలా భావిస్తున్నారో, అదే సమయంలో మీ మిగతా వాళ్ళు ఎవరున్నారో చూసారా, వాళ్ళు తమను తాము సెంటర్ పాయింట్లో కూర్చొని మిగతా వాళ్ళు తమను గమనిస్తున్నారని వాళ్ళ సఫరింగ్లో వాళ్ళు ఉంటారు. అంటే ఎవరికాళ్ళు సొసైటీ అంతా తనను గమనిస్తుంది అనే భ్రమలో తన స్వేచ్ఛను, తన ఫ్రీడమ్ని, తన ఎక్స్ప్రెషన్ని కోల్పోయేసి మిగతా వాళ్ళ కోసం బతకటం మొదలు పెడతారు. నిజమైన సఫరింగ్ అంటే ఇదే. సొసైటీ సొసైటీ అని చెప్పేసి అని మనం అనుకునే సఫరింగ్ ఇదే. నిజంగా సొసైటీని ఎక్కువగా పట్టించుకునే వాళ్ళు ఎవరో తెలుసా? తమ పట్ల తమకు ఆత్మవిశ్వాసం లేని వాళ్ళు. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నా మీద నాకు నమ్మకం ఉంటే, నా ఇంటెలిజెన్స్, ఇంటలెక్ట్ మీద నమ్మకం ఉంటే, నా నాలెడ్జ్ మీద, నా స్కిల్ మీద నమ్మకం ఉంటే, నా ప్రతి చర్య, నా నిర్ణయాల మీద నాకు నమ్మకం ఉంటే, what I am అనేది నా క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటే, ఎవరు చెప్పాలి? ఎవరి కోసం భయపడాలి? వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు, సొసైటీ అనుకుంటుంది. ఎవరు వాళ్ళు? సొసైటీలో ఉండే 99% మంది డిఫరెంట్ కాన్షియస్నెస్ ఉన్న వాళ్ళే. అంటే ద 1% మీకు రెజినేట్ కావచ్చు, మీ ఎనర్జీతో, మీ అండర్స్టాండింగ్తో రెజినేట్ కావచ్చు. కానీ 99% మంది వాళ్ళ సొంత లైఫ్ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ నాలెడ్జి, వాళ్ళ అండర్స్టాండింగు, వాళ్ళ ఎమోషనల్ బ్లాకేజెస్, జీవితాన్ని వాళ్ళు చూసే దృక్పథం మనకు తగ్గట్లు ఉండదు. ఆటోమేటిక్గా ఏం చేస్తారు, మన ప్రతి చర్యను కూడా ఇదేంటి శ్రీధర్ గారు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఎందుకంటే వాళ్లకు ఇదంతా భిన్నంగా ఉంటుంది. Simply they try to correct me, they try to correct you. ఆటోమేటిక్గా మనం ఏమనుకుంటామంటే, నేను చేస్తుంది తప్పేమో, వాళ్ళు ఎక్స్ అనే వ్యక్తి అలా చెప్పాడు, వై అనే వ్యక్తి ఇలా చెప్పాడు, కాబట్టి వాళ్ళకి తగ్గట్లు నడుచుకుందాం అని చెప్పేసి మనల్ని మనం మన హార్ట్ ఇన్ట్యూషన్తో మనకు అర్థమైన దాన్ని, మన నడవడిక మొత్తాన్ని వీళ్ళకి తగ్గట్లుగా మార్చుకుంటూ వెళ్తాం. అవసరమే లేదు. మన లైఫ్ మన చాయిస్. అలాగే మన అండర్స్టాండింగ్, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా దాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వండి. తప్పేమి లేదు. కావాలైతే ఒక 10 సంవత్సరాల తర్వాత రియలైజ్ అవుతారు, తప్పు అయితే రియలైజ్ అవుతారు, నేర్చుకుంటారు లైఫ్లో, మీ ఎక్స్పీరియన్స్తో నేర్చుకుంటారు, కరెక్ట్ చేసుకుంటారు. మన ఓన్ ఎక్స్పీరియన్స్, మన ఓన్ విజ్డమ్ కావాలి. కానీ సొసైటీ ప్రతి క్షణము మన సొంత నడవడికకు ఇబ్బందిగా, అడ్డంకిగా మారుతూ ఉంటే తెలిసే తెలియని ప్రతి ఒక్కళ్ళు కూడా మీది తప్పు మీది తప్పు అని చెప్పేసి మనల్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే, ఇంకా చిన్నప్పుడు పేరెంట్స్ అన్నా నయం, అమ్మా నాన్న మాత్రమే కరెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎంతో కొంత వాళ్ళ నుంచి లవ్ అండ్ ఎఫెక్షన్ ఉండేది కాబట్టి ఆ కండిషనింగ్ని, ఆ కంట్రోల్ చేసేదాన్ని భరించగలిగేవాళ్ళం. కానీ ఇక్కడ ప్రేమ ఉండదు, లవ్ అండ్ ఎఫెక్షన్ ఉండదు. ప్రతి ఒక్కడు వచ్చి మీది తప్పు, మీరు అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి సలహాలు ఇస్తూ ఉంటారు. సో మరి అలాంటి సొసైటీ ఎందుకు? నా స్వేచ్ఛను హరించే సొసైటీ నాకెందుకు? So realise it. మీకు మీరుగా రియలైజ్ అయ్యేసి మీ సొంత స్వాతంత్రాన్ని, సొంత ఫ్రీడమ్ని తెచ్చుకొని లైఫ్ని మీకు నచ్చినట్లు లీడ్ చేయండి. మీరు నిజంగా తప్పు చేస్తుంటే మీ హార్ట్కి తెలుస్తుంది. మీ హార్ట్ చెప్పినట్లు ముందుకు సాగండి. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.